ధనపిశాచి అంటే ఎవరో మీకు తెలుసా పూర్వకాలంలో ఉజ్జయిని రాజ్యంలో సోమదత్తుడు అనే పెద్ద వ్యాపారి ఉండేవాడు అతని సంపద గురించి చెప్పాలంటే అతని ఇంటి తలుపులు సైతం బంగారంతో ఉండేవి బంగారం వెండి వజ్రాలు అతని దగ్గర లేనిదే లేదు కానీ ఆ ధనానికి సరితూగే లోభం కూడా అతని మనసులో పెరిగింది ఎవరైనా భిక్ష అడిగితే ఇది నా పుణ్యఫలం అని చెప్పి చిల్లి గవ్వ కూడా సహాయం చేయని మహాలోభి ఒక రాత్రి సోమదత్తుడు బంగారం మందిరంలో నిద్రపోతున్నప్పుడు కుబేరుడు ప్రత్యక్షమై గంభీరంగా సోమదత్త ధనమనేది నది వంటిది అది ప్రవహిస్తే పుణ్యం వస్తుంది కానీ నువ్వు నీ సంపదను లోకహితం కోసం ఉపయోగించకుండా దాచిపెట్టావు నిలిచిపోతే పాపం అని అంటాడు సోమదత్తుడు భయపడి ప్రభు నేను పాపం చేశానా అని అడుగుతాడు దానికి కుబేరుడు కోపంతో ధనమంటే దానం ధనం పిశాచనం నీ మోహం నీతో చావదు అది నీ ఆత్మకే భారం అవుతుంది నీ మరణం తరువాత నువ్వు పిశాచిగా మారి ఈ ధనాన్ని కాపాడుతూ ఎప్పటికీ అశాంతిగానే ఉండిపోతావు అని శపించి అక్కడ నుండి మాయమైపోతాడు కొన్ని రోజులకే సోమదత్తుడు అనారోగ్యంతో చనిపోతాడు అతని ధనం మాత్రం అలాగే ఉండిపోతుంది ఆ రోజు నుండి రాత్రులు ఆ బంగారం మందిరం దగ్గర అనర్థమైన శబ్దాలు నానాయన చప్పుడు మనిషి ఏడుపు కేకలు వినిపించేవి గ్రామస్తులు భయపడి ధనపిశాచి అని పిలవడం మొదలు పెట్టారు ఆ ధనాన్ని తాకాలని చూసిన వారికి ఆర్థిక నష్టాలు దుష్టకరహాలు వచ్చేవి ధనం దాచిపెడితే అది పిశాచతనం అవుతుంది ధనం పంచిపెడితే అది లక్ష్మి అవుతుందని మనకి ఈ కథ చెబుతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి